Welcome to PS VGR NEWS.
Rajeswararao గారికి, బీరం రాజేశ్వరరావు గారికి, మరి మా పెద్దలు, పత్రికా విలేకరులు, రైతు సోదరులు, ఇక్కడికి వచ్చిన వారు ఆల్రెడీ మీ దృష్టికి తీసుకొచ్చుంటారు. మళ్ళొకసారి మీకు రైతుల తరఫున ఒకసారి మీకు గుర్తు చేసుకుంటున్నాం సార్. అది కొంచెం స్పీడప్ అయితే రైతులు అక్కడ మళ్ళా వాళ్ళు ఇబ్బంది పడకుండా వాళ్ళు ఎదుర్చే అవకాశం ఉంటుంది.
ఒకటంటే ఎంపీపీ కంటే అయ్యా.
ఇంకా పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలందరి యొక్క సలహాల సూచనల మేరకు రైతులకు ఏమేమి కావాలో అవన్నీ కూడా మీ దృష్టికి తీసుకుని వచ్చి అవన్నీ కూడా రైతులకు మనం అందించి ఒక
సిట్టింగ్ ఆయన లేనప్పుడు బాయ్ మా బాయ్ అయినప్పుడు ఎట్లా వస్తుంది? అయినా ఆయన 4-3 రోజులు వేసుకొని నాకు ఒక రోజు.
సార్కు ఈరోజు ఫస్ట్ మొట్టమొదటి కార్యక్రమంగా మేము ఈ పచ్చిరొట్టె విత్తనాలు అనేది సార్ ద్వారా రైతులకు అందిస్తే ఈ సీజను రాబోయే 5 ఏళ్ళు కూడా వ్యవసాయం అనేది ఒక పండుగ వాతావరణంలో చేసుకోవడానికి ఒక శుభ సూచకంగా మొట్టమొదటిగా సార్ని వ్యవసాయ శాఖ కార్యక్రమం ద్వారా రైతులకు ఉపయోగపడే విధంగా మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. సార్, గతంలో మేము 14, 19 కూడా మీరున్నప్పుడు మీ యొక్క ఆధ్వర్యంలో మేము పనిచేయడం జరిగింది. గత 14, 19లో రైతులు ఎన్నో రకాల పథకాలు మనకు ట్రాక్టర్లు కానీ, అట్లాగే విత్తనాలు కానీ, స్ప్రేయర్లు కానీ, వ్యవసాయ పనిముట్లు కానీ, హార్వెస్టర్లు కానీ, అనేక రకాల జిప్సము, జింక్ సల్ఫేటు, ఇట్లాగా అనేక రకాల రాయితీలతో రైతులకు ఏ విధంగా మీరు అండదండలుగా ఉన్నారనేది రైతులు గుర్తు చేసుకుంటూ ఈరోజు ఒక మళ్ళా మనకు ఒక పండుగ వాతావరణం లాగుందని చెప్పి ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు సార్. మధురెడ్డి గారు, ఇది 50% రాయితీతో మనం పచ్చిరొట్టె విత్తనాలు ఇస్తున్నాం.
విజయ్ కుమార్ గారు.
క్వాలిటీ రావట్లేదు.
నెక్స్ట్ సుబ్రహ్మణ్యం గారు, బంగారుపేట.
సుబ్రహ్మణ్యం గారు.
పట్రపాటి హేమంత్ గారు. పట్రపాటి హేమంత్ గారు. ఏ అశోక్ కుమార్ గారు. అశోక్ కుమార్ గారు.
ఎం చంద్ర గారు, నరసయ్య గారు, నరసయ్య గారు, నరసయ్య గారు, పి శ్రీహరి గారు, పి శ్రీహరి గారు, వీరాస్వామి గారు, పార్వల్ నుంచి వీరాస్వామి గారు, వీరాస్వామి గారు, వీరాస్వామి. ఓట్లపల్లి నుంచి నాగరాజు రెడ్డి గారు, నాగరాజు రెడ్డి గారు రావాలి.
చంద్రబాబు నాయుడు రైతుల పక్షానే ఉంటారు. ఏ విధంగా మన రైతులకు ఉపయోగపడాలి అనేది ఆలోచించి చేస్తుంటారు. కాబట్టి గతంలో ట్రాక్టర్లు కానీ పనిముట్లు కానీ అన్నీ కూడా ఇచ్చాం. ఇదే వెంకటగిరి నియోజకవర్గానికి 195 ట్రాక్టర్లు ఇచ్చాం. అదేవిధంగా పనిముట్లు కూడా అప్పుడు గోడాలో ఉండేటి ఫుల్ స్టాక్ పెట్టి మరి 10% కట్టించుకొని అందరికి కూడా రైతులకు ఇచ్చాం. పనిముట్లు పార్లు కానించి అన్నీ కూడా ఈ 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వంలో రైతులకు ఎలాంటివి కూడా అందినట్టు దాఖలాలు లేవు. ఏవైనా ఉంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం తెచ్చిపెట్టేట్టు ఉంటే అవి కూడా ఇచ్చేదానికి బుద్ధి పుట్టుగా గోడౌన్లోనే పెట్టారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ డిస్ట్రిబ్యూషన్ చేస్తా ఉన్నాం. కాబట్టి రైతుల్ని ఏ విధంగా ఆదుకోవాలనేది చంద్రబాబు నాయుడుకి బాగా తెలుసు. ఏ సీజన్లో ఏం కావాలని కూడా తెలుసు. ఖచ్చితంగా మా పార్టీ తరఫున రైతులను ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ముఖ్యమంత్రికి చెప్పి శాంక్షన్ చేయించే ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా రైతుల పక్షాన ఉంటారు కాబట్టి ఆయన కూడా చేయాలనే ఉంటుంది, చేయకూడదని ఎక్కడ ఉండదు. కాబట్టి రైతుల్ని అన్ని విధాల నష్టపోకుండా ఆదుకునేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, రైతుల గిట్టుబాటు ధరలు కానీ, ఈ సీడు డిస్ట్రిబ్యూషన్లో కానీ, ఎరువులు ఇవ్వడంలో కానీ అన్నీ కూడా అన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ ఆదుకుంటాం. ఖచ్చితంగా ఆయన దృష్టిలో పెట్టి శాంక్షన్ చేయిస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి అది కూడా రైతుల్లో భూములు కూడా కుదవబెట్టి లోన్లు తీసుకోవాలని చెప్పి ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. అయితే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా రద్దు చేయడం కూడా జరిగింది. లేకుండా ఉంటే ఆ రైతులు భూములు కూడా కుదవబెట్టి జగన్మోహన్ రెడ్డి లోన్ తీసుకొని శుద్ధంగా అన్నం నిరికిచ్చేసి ఉండేవాళ్ళు. అది తెలుసుకొని ప్రజలు కూడా మంచి బుద్ధి చెప్పారు. ఎందుకంటే 5 సంవత్సరాలు పరిపాలన చూశారు. ఆయన పరిపాలన ఏ విధంగా ఉండిందో చూసి మంచి నిర్ణయం తీసుకున్నారు. అంటే 164 సీట్లు రావడం అనేది చిన్న విషయం కాదు. వన్ సైడ్గా తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, అభివృద్ధి జరగాలి, ఈ 5 సంవత్సరాలు రాష్ట్రం కుంటుపడిందని చెప్పిన కూడా తెలుసుకొని వన్ సైడ్గా ఏసీ గెలిపించారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా రుణపడి పనిచేసి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా నిలబెట్టుకుంటామని చెప్పి, అభివృద్ధిలో నిలబెట్టుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని చంద్రబాబు నాయుడు కూడా అదే ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి ఈరోజు మనకి పేరు కూడా లేదు, రాజధాని లేదు అసలు. కాబట్టి తొందరలోనే రాజధాని ఏర్పరచుకొని మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
ఉన్న పెద్దలకి, మీడియా వారికి, ఇక్కడికి విచ్చేసిన రైతన్నలకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. లాస్ట్ ఇయర్ మనకు జీలగ, జనుము అనేటివి పంచారు. ఇక్కడ వ్యవసాయ అగ్రికల్చర్ ఆఫీస్లో మనకు పంపిణీ చేయడం జరిగింది. జీలగ, జనుము మాత్రమే ఇచ్చారు, పిల్లి పెసలు అయితే ఇవ్వలేదు. డక్కిలి మండలం, బాలాయపల్లి మండలానికి ఇచ్చారు. ఈ ఇయర్ కూడా మేడం జేడీ గారికి మేము కాల్ చేసి ప్రపోజల్ పెట్టాము. వాటిని టుమారో కానీ టుమారో ఆఫ్టర్నూన్ కానీ మేము మీకు అందజేస్తామని చెప్పారు. ప్రతి ఒక్కరూ కూడా మన వ్యవసాయ శాఖ కేంద్రంలో ఇచ్చినటువంటి రైతులకు ఉపయోగపడే ప్రతి ఒక్క వస్తువు కూడా తీసుకొని మీరందరూ కూడా లబ్ధి పొందాలని కోరుకుంటున్నాము. అలాగే మీకు కావాల్సినటువంటి ట్రాక్టర్కి సంబంధించి కానీ, మన వ్యవసాయానికి సంబంధించి ప్రతి ఒక్క మిషన్స్ కానీ, ఏవైనా కూడా స్పేర్ మిషన్స్ కానీ అన్నీ కూడా మన ఆఫీసులో అందజేస్తారు. ఎవరికైనా కావాలంటే ముందుగానే అప్లికేషన్ ఫామ్స్ను ఫిలప్ చేసుకొని ముందుగా వాళ్ళకి అందజేసామంటే వాళ్ళు ప్రపోజల్స్ పెట్టి మనకు సకాలంలో అందజేస్తారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. మీకు ఉపయోగపడే ఎరువులు, విత్తనాలు అన్నిటి కూడా ఏమైనా లేవు అని అంటే మీ మీ పరిధిలో ఉన్న ఆఫీసర్స్కి ఇన్ఫార్మ్ చేసినట్లయితే వాళ్ళు మనకు సకాలంలో అందిస్తారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు.
24 అంటే 20 రోజులకే రైతుల యొక్క సమస్యలు, ఈ రాష్ట్రంలో రైతులు 2019 నుంచి 2024 వరకు రైతులు పడినటువంటి కష్టాలు, ఈ రైతులకి ఈ రాష్ట్రంలో ఏం జరిగిందనేది రైతు బాంధవులకి అందరికీ కూడా తెలుసు. కానీ గత ప్రభుత్వం యొక్క విధానాల గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. అంటే రైతు సోదరులు మీకు అందరికీ తెలుసు, 2014 నుంచి 2019 వరకు ఇప్పుడుండేటువంటి ప్రభుత్వం రైతులకు ఏ విధంగా ఆదుకున్నది అనేది మీకు అందరికీ తెలుసు. మళ్ళీ 2019 నుంచి 2024 వరకు కూడా ఈ రాష్ట్రంలో రైతులనే వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకున్నటువంటి పరిస్థితి అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. గతంలో రైతు సదస్సులు ఏమైనా ఉన్నాయో కానీ నాకు తెలియదు. రైతు సదస్సులు అయితే పెట్టుండొచ్చు, రైతు మీటింగ్లు అయితే పెట్టుండొచ్చు, రైతులకైతే మేలు జరిగినటువంటి పరిస్థితి లేదని చెప్పి ఈ సభ మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు 20 రోజులు ప్రమాణం చేసినటువంటి 20 రోజుల్లోనే ఈరోజు మా ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ రాష్ట్రంలో రైతుల యొక్క పరిస్థితి ఏంది, రైతులు సమావేశాలు పెట్టండి, రైతులకు ఏం కావాలనండి గ్రామాలకు పోండి, రైతుల యొక్క సమస్యలు తెలుసుకోండి, రైతు బాంధవులైనటువంటి ప్రభుత్వం ఇది అని చెప్పి ఈరోజు శాసనసభ్యులు అయితేమి, అదేవిధంగా మా పార్టీ నాయకులకి అందరికీ కూడా ఆదేశాలు వస్తున్నాయి ఈరోజు.